నల్గొండ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదివారం తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా పార్టీ కార్యాలయంలో జాతీయ జెండా, టీడీపీ జెండాలను నల్గొండ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కసిరెడ్డి శేఖర్ రెడ్డి ఎగురవేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుమ్మల మధుసూదన్ రెడ్డిలు హాజరై జెండాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నల్లగొండ పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదివారం తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా పార్టీ కార్యాలయంలో జాతీయ జెండా, టీడీపీ జెండాలను నల్లగొండ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కసిరెడ్డి శేఖర్ రెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుమ్మల మధుసూదన్ రెడ్డిలు హాజరై జెండాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ అభివృద్ధి శూన్యం, కల్వకుంట్ల కబంధ హస్తాలలో తెలంగాణ బలి అయిపోయిందని వారు అన్నారు. కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు తెలంగాణకు మొదటి ముఖ్యమంత్రి అయినప్పటి నుండి నీళ్లు, నిధులు, నియామకాలు చేపడతామని హామీ ఇచ్చి తెలంగాణను శూన్యం చేశాడన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మాత్రమే తెలంగాణ మిగులు బడ్జెట్లో ఉందని, నేడు అప్పుల కుప్పగా మారిందని అన్నారు. తెలుగుదేశం పార్టీ పుట్టిందే తెలంగాణ నడిబొడ్డునని అన్నారు. ప్రజల పక్షాన పోరాడేందుకు తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ ముందుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నల్లగొండ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎల్వి యాదవ్, నాయకులు కూరెళ్ల విజయ్ కుమార్, ఆకునూరి సత్యనారాయణ, గుండు వెంకటేశ్వర్లు, జంపాల చంద్రశేఖర్, ఎంఏ రఫీక్, దొంతినేని నరసింహారావు, కాంచనపల్లి క్రాంతికుమార్, బొంత రమేష్, భూతం వెంకటయ్య, భూతం మంజుల తదితరులు పాల్గొన్నారు.